నమ్మకం కోల్పోయింది కదా, నమ్మకం చే- చేసే నమ్మకం లేదు, వాయిదాలు పెడుతున్నాడు దీన్ని.
ఉమ్,
ఇప్పుడు ఏమంటాడు, ఆధార్ కార్డులు అంటాడు, రో- దీనికి మొన్నటిదాకా రు- రుణమాఫీకి ఆధార్ కార్డు అన్నాడు, కుటుంబ సర్వే అన్నాడు, రేషన్ కార్డు అన్నాడు.
ఉమ్, ఉమ్,
ఇన్ని పోయినాయి, అన్నీ మళ్ళీ గాలిగాను కలిసిపోయినాయి.
ఉమ్,
మళ్ళీ ఇప్పుడు రా- రైతు బంధు పైసలకేమో, రైతు భరోసా పైసలకేమో ఇప్పుడు మళ్ళీ ఏదో ఇరవై ఆరు తారీఖు అంటాడు.
ఉమ్,
ఆ, మళ్ళీ ఇంకా సర్వే చేస్తాను సర్వే చేస్తాను అంటాడు. సర్వే చేసేందుకు టోటల్ ర- మొత్తం రైతాంగానికి సంబంధించిన రైతు బంధు పైసలు మొత్తం డేటా మొత్తం ఆయన దగ్గర ఉంది, ప్రభుత్వం దగ్గర.
ఉమ్, ఉమ్,
ఆ దాన్ని బట్టే వేయచ్చు కదా డబ్బులు. గతంలో వేసిండు కదా, గతంలో రైతులకు ఎంతమందికి వేసిండు డబ్బులు అనే లిస్ట్ వాళ్ళ దగ్గర ఉంది.
ఉమ్,
కొత్త కొత్త ఇవ్వదలుచుకున్నప్పుడు ఈ ఇలాంటి సర్వే పెట్టి ఫలానా వ్యక్తి చేయాలన్నా వద్దని ఆలోచించాలి. దాన్ని పెట్టుకున్న సరే ఐదు ఎకరాల లోపు అన్నాడు, సరే ఐదు ఎకరాలు అన్నాడు, పది ఎకరాలు అన్నాడు. ఆ పది ఎకరాలకు ఐదు ఎకరాలకు పెట్టుకొని ఆ ఉన్న వరకు ఆయన దగ్గర డేటా ఉంది కదా మొత్తం, కొత్త సర్వే ఎందుకు?
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఇందిరా మిల్లకు కూడా మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోమంటాడు. మేము ఆనాడు అన్ని దరఖాస్తులు ఇచ్చాం కదా రైతుల జన.